ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 5వ తేదీన శుక్రవారం రోజున రాత్రి 9:20 తర్వాత మీ ఇంట్లో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ మేష రాశి వారి ఇంట్లో రాత్రి సమయంలో ఏం జరుగుతుంది, అలాగే మీ గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఏం జరుగుతుందో అనేది ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క మేష రాశి వారు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీరికి కొంచెం యాక్టివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ మేషరాశి వారికి. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు. వీరికి ఏం చేయాలనిపిస్తే అదే చేస్తారు. వీరు తప్ప లేకపోతే ఎంత పెద్ద వారికైనా అస్సలు భయపడరు. వీరిని నమ్ముకున్న వారి కోసం ప్రాణమైనా ఇస్తారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అయితే ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. మీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోయారు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అదృష్టం అనేది వరిస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే వస్తూ ఉంటాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఏవైనా సరే రేపటి రోజున కొత్త పనులు ప్రారంభిస్తే తప్పకుండా అందులో విజయాన్ని అయితే సాధిస్తారు ఈ మేషరాశి వారు. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక ఈ మేషరాశి వారికి అదృష్టం వీరు వెంటే ఉంటుంది. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. ఎన్నో సుఖాలు కూడా వీరు వినబోతున్నారు. అలాగే కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇక ఈ మేషరాశి వారికి ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు అనుభవించారు. వీరి ఆవేశం వల్ల ఒక్కసారి దైవాన్ని కూడా నిందిస్తూ ఉంటారు. అసలు ఆ దైవం అనేది లేదు, నాకెందుకు ఇలా జరుగుతుంది, నా జీవితం ఎందుకలా ఉంది అని చాలా అయితే బాధపడుతూ కృంగిపోతూ ఉంటారు.
కానీ ఆ దైవం ఎప్పుడు కూడా వీరికి తోడుగా ఉంటుంది. వీరిని ఎప్పుడు కూడా వేల వేల కాపాడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో సమస్యల నుండి, ఎన్నో ప్రమాదాల నుండి బయటపడ్డారు. అయితే ఈ మేషరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పట్టుదల దాన్ని పూర్తి చేస్తారు. కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి ఒక దైవ దేవత వల్ల ఎంతో అదృష్టం అనేది వరిస్తుంది. వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయి. అనుకున్న కోరికలు కూడా నెరవేరబోతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఊహించని ధనలాభాలు ఉంటాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు కష్టాల తగ్గ ఫలితం అయితే లభిస్తుంది ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చేసినటువంటి పూజలకి ఈ సమయంలో మీరు ఫలితాన్ని పొందే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ మేషరాశి వారి జాతకులకి ఖచ్చితంగా మొండి ధైర్యం, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఎవరిపైన కూడా వీరు అస్సలు ఆధారపడి ఉండరు. ఎవరో వచ్చి ఏదో చేస్తారు అని, ఎవరైనా డబ్బు సహాయం చేస్తారని, ఎవరైనా ఏ విషయంలో అయినా సరే వీరు ఇది చేస్తారు, అది చేస్తారు అని ఏ రోజు కూడా ఎవరిపైన కూడా ఆధారపడి అస్సలు ఉండరు. వీరు ఏ రకమైన సిచ్యువేషన్లో ఉన్నా సరే అలానే ముందు జాగ్రత్తగా ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలుసు ఏ సిచ్యువేషన్లో ఎవరిని కూడా వీరు హెల్ప్ అనేది అస్సలు అడగరు. ఎవరిపైన ఆధారపడి ఉండరు. నమ్మకం పెట్టుకొని ఉండరు. ఈ వీరు సొంతగా వీరు సొంత కాళ్ళపైన నిలబడాలనే ఆసక్తి, ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో వీరు సొంతంగా ఏదైనా సాధించడం కోసం చాలా అయితే శ్రమిస్తూ ఉంటారు. కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కష్టానికి తగినటువంటి ఫలితాన్ని అయితే ఈ మేషరాశి వారు అందుకుంటారు. వీళ్ళకి ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే కానీ ఎక్కడ కూడా తగ్గరు అని చెప్పుకోవచ్చు. ఇంకా కష్టపడుతూనే శ్రమిస్తూనే ఉంటారు. కానీ బలహీన పడరు. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి ముందు జాగ్రత్త చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే డబ్బు విషయంలో వీరు ముందు జాగ్రత్త పడుతూ ఉంటారు. డబ్బుని ఎవరికి కూడా అందజేయకుండా, అంటే డబ్బుని ఎవరికి ఇచ్చినా సరే కానీ ముందు జాగ్రత్తతో ఉంటారు. డబ్బులు లేకపోయినా ఉన్నదానికంటే ఎక్కువగా ఖర్చు పెట్టి అప్పుల పాలు ఇలాంటివి అస్సలు చెయ్యరు. వీరికి డబ్బు విలువ చాలా ఎక్కువగా తెలుసు. ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలన్నా తప్ప వీరు వృధా ఖర్చులు అస్సలు చేయటం వీరికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. ఇక ఈ మేషరాశి వారి డబ్బు కంటే మనుషులకు ఎక్కువగా వాల్యూ అనేది ఇస్తుంటారు. కష్టపడే స్వభావం చాలా ఉంటుంది. కొన్నిసార్లు ఇతరులతో అనవసరంగా మాటలు కూడా పడవలసి అయితే ఉంటుంది. ఎందుకు వీరు చేసేటువంటి మంచితనాన్ని, అలానే వీరు చేసేటువంటి మంచిని ఓర్చుకోలేక పోతూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి మంచి జరిగితే ఇతరులను చూసి ఓర్చుకోలేక పోతూ ఉంటారు. ఎవరికైనా మంచి చెడు రెండూ ఉంటాయి కదా! అందులో ఈ యొక్క మేషరాశి వారికి మైనస్ పాయింట్ ఏమిటి అంటే ముక్కుసూటిగా మాట్లాడడం. ఎవరితో అయినా సరే, ఎవరి గురించైనా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. మంచి వారిని మంచి అంటారు. అలానే చెడు వారిని చెడు వేరెత్తి చూపిస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి ప్రస్తుతం అయితే ఉద్యోగ విషయంలో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలైతే పొందుతారు. వీరికి కోరుకున్నటువంటి ఉద్యోగం ఈ సమయంలో అయితే లభించే అవకాశాలైతే ఉంటాయి. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఉద్యోగ విషయంలో మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ 5వ తేదీన శుక్రవారం రోజున రాత్రి 9:20 తర్వాత వీరి ఇంట్లో ఏం జరుగుతుంది అంటే ఒక దైవశక్తి వీరి ఇంటికి రావటం అనేది జరుగుతుంది. అంటే పూజలు చేసిన ఎక్కువగా పూజలు చేసి ఒక దైవాన్ని నమ్ముకొని పూర్తి భక్తి శ్రద్ధలతో వారిని పూజిస్తే వారిపైన నమ్మకాన్ని ఉంచి వారు ఏదో ఒక రూపంలో వచ్చి మీకు మేలు చేస్తారు అని ఎవరైనా నమ్మి మీరు పూజిస్తే ఉన్నారో ఆ యొక్క దైవశక్తి అనుగ్రహం అనేది ఈ యొక్క మేషరాశి వారికి మీ పైన ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలా రాత్రి తర్వాత మీ ఇంట్లోకి వచ్చి ఖచ్చితంగా మీ మంచి చెడు చూస్తూ మీ యొక్క పూజకి ఫలితాన్ని అయితే ఇస్తూ అలానే మీ కష్టాన్ని తీర్చి వెళ్ళిపోవటానికైతే ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఆ దైవశక్తి మీకు అతి త్వరలోనే మంచి రిజల్ట్నైతే ఇవ్వబోతుందని గుర్తుపెట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది ఈ యొక్క మేషరాశి వారు పొందుతారు. పూజలు అంటే మీరు స్వార్థం లేకుండా చేసే పనికి, అలానే మీరు ఏమీ ఆశించకుండా చేసినటువంటి పూజలు కానీ ఫలితాలు కానీ మంచి ప్రయోజనాలైతే మీరు అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఏ రకమైన సమస్యలు కూడా లేకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక సంపద అనేది ఇంకా కాస్త అయితే ఎక్కువగా రెట్టింపు ఫలితం అయితే వస్తుంది. అలానే మీకు ఏదైనా ఒక వైపు నుండి డబ్బు అనేది వస్తుంది. మీకు మొండి బాకీ కావచ్చు, లేదా ఎవరైనా ఇవ్వాల్సినటువంటి డబ్బులు కావచ్చు, లేదా మీకు ధన ద్వారాలు అంటే తెరుచుకోవడం కానీ, ఇలా నూతన ఫ్రెండ్స్ కానీ కావచ్చు, ఫ్యామిలీ నుండి కావచ్చు, మీకు డబ్బు సహాయం అయితే అందడం జరుగుతుంది. కనుక ఈ యొక్క మేషరాశి వారికి సెప్టెంబర్ 5వ తేదీన శుక్రవారం రోజున రాత్రి 9:20 తర్వాత మీ ఇంట్లో జరగబోయేది 100% మాత్రం ఇదే. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీ ఇంట్లో ఏం జరుగుతుంది అనే ఇన్ఫర్మేషన్ అనేది ఈ మేషరాశి వారికి తెలపడం అనేది జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం అయితే చెయ్యండి. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి ఈ యొక్క మేషరాశి వారు.